అందరికీ నమస్కారం పదకొండవ తేదీ శాంతమ్మ అనే ఆమె సందేహ సందేహాస్పద సందేహాస్పదంగా మృతి చెందిందని కేసు నమోదైంది ఆమె వయస్సు సుమారు సిక్స్టీ సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అరవై ఐదు సంవత్సరాలు ఆమె ఆమె ఉన్న ఇంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఒంటరిగా ఉండేది కొడుకులు కూతుళ్ళు ఆమెకి దూరంగా ఉండేవాళ్ళు కింద థర్డ్ ఫ్లోర్లోను సెకండ్ ఫ్లోర్లోను బాడుకున్న వాళ్ళు ఉండేవారు ఈమె ఏప్రిల్ పదవ తేదీ రాత్రి ఆమె ఇంట్లోనే సందేహాస్పదంగా మృతి చెందిందని మనకి కంప్లైంట్ రావడం జరిగింది ఆ కేసు నమోదు చేసి ఆమెను పోస్ట్ మార్టం నిమిత్తం పంపడమైనది డాక్టర్ గారు ఆ శాంతమ్మ శవం మీద పోస్ట్మార్టం నిర్వహించి ఆమెది బలవత్మరణను ఆమెను గొంతు నిలిమి ఎవరో చంపారని మనకు నివేదిక ఇవ్వడం జరిగింది ఆ నివేదిక ఆధారంగా శాంతమ్మ్య మృతిని మర్డర్ కేసుగా ఆల్టర్ చేయడం జరిగింది అలిపిరి ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు ప్రారంభించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ దినం మధ్యాహ్నం పన్నెండు గంటలకి బిజిలి జగదీష్ ఉయ్యాల హర్షిత బండి పవన్ కుమార్ జంబలమడుగు శశిరేఖ గూడూరు మురళిని ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి బస్ బస్టాప్ వద్ద అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసి వారిని విచారిస్తే ఈ జగదీష్ ఉయ్యాల హర్షిత అనే వాళ్ళు ఈ శాంతమ్మ ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్లో బాడుక్కుండేవారు వీరు బాడుక్కు కూడా మార్చి లాస్ట్ వీక్లో చేరడం జరిగింది ఆమె ఒంటరి ఒంటరిగా ఉన్న శాంతమ్మను అసరాగా తీసుకొని ఆమె ఒంటరితనాన్ని అసరాగా తీసుకొని ఆమెకి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళడానికి షాపింగ్ వెళ్ళడానికి ఆమెకి సహాయపడినట్లు నటించేవారు వారి మెయిన్ ఆమె ఒంటరిగా ఉంది ఆమె దగ్గర బంగారు తర్వాత డబ్బులు ఉన్నాయి వాటిని దోచుకోవాలనే నెపంతో మిగతా ముగ్గురితో కలిసి కుట్ర పన్ని ఏప్రిల్ పదవ తేదీ ఆ శాంతమ్మ గారి ఇంటికి వెళ్ళి ఆమెను గొంతు నులిమి తర్వాత ఆమె చున్నీతోనే ఉరి ఉరి వాళ్ళ ఇంట్లోనే ఉరివేసి ఆమె ఉరి వేసుకొని చనిపోయిందని అనుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు వెళ్ళడం జరిగింది తర్వాత ఆమెను చంపిన తర్వాత ఆమె దగ్గర ఉన్న నగలు తర్వాత డబ్బు తీసుకెళ్లడం జరిగింది ఈ చేసుకున్నడం అనేది ఆ నూట ఇరవై తొమ్మిది గ్రాముల బంగారు విలువ సుమారు పదమూడు లక్షలు వారిని తర్వాత యాత్పర్లా వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తాం ఈ జగదీష్ అనే వ్యక్తి మీద యాక్చువల్గా ఈయన నేచి వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కదిరి అక్కడ ఒక మర్డర్ కేసు ఉంది ఆయన మీద మిగతా వాళ్ళ మీద అయితే ఏమీ కేసులు లేవు వీళ్ళైతే ఏమీ తీసుకోలేదు ఈమె వడ్డీ వ్యాపారం చేస్తున్నట్లు ఆమె ఒంటరిగా ఉన్నట్లు వాళ్ళు రెక్కీ నిర్వహించే అక్కడ బాడుకు దిగినట్లు మనకు అనిపిస్తుంది